Vijayawada భవానిపురం ఊర్మిళా నగర్ గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ట్రస్ట్ వ్యవస్థాపకులు అధ్యక్షులు ఆర్ఆర్ నాగరాజన్. ఈ సందర్భంగా ఆర్ఆర్ నాగరాజన్ మాట్లాడుతూ, నేడు నా జన్మదినం. ప్రతి సంవత్సరం లాగా అందరి అభినందనలు పొందుతూ ఆనందం పొందేవాడిని. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత ముందు ఉన్న పరిపాలన నియంత పరిపాలన లాగా ఉందని, అందుకు ప్రజల తీర్పును అందరం స్వాగతించదగ్గ విషయమేనని తెలిపారు. మరి ఇంకా కొత్త పాలన ప్రమాణ స్వీకారం కూడా జరగక ముందే పోలీసుల ముందే అతి దారుణం జరుగుతూ ఉంటే, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటే, ఒక గాంధీయ సిద్ధాంతవాదిగా, అంబేద్కర్ వాదిగా, ప్రజాస్వామ్య రక్షకుడిగా ఈ దారుణమైన హింసాకాండను ఆపేదేలాగానే సతమతమవుతున్నాను. అంత పాలన అహింస పాలన పొందటమే మన ధ్యేయంగా ఉండాలని, అందుకు అడుగులు వేయాలని కోరుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడికి వెళ్తుంది ఈ తరం? కానీ ఈరోజు అడుగుతున్నాను, వందే మాతరం కొత్త ముఖ్యమంత్రి గారు, ఎక్కడికి వెళ్తుంది ఈ తరం? మీరు గత పాలనలో చేసిన తప్పుల్ని ఈ ప్రజలు వచ్చి శిక్షించారు, దానికి ఫలితం అది. మరి అదే తప్పుని ఇప్పుడు ఈ పాలన చేపట్టడం ఏ విధంగా న్యాయం? అహింస పాలన పొందాలి అనే ఒక గాంధీ గారు కలలు కన్న ఒక భారతదేశాన్ని చూడాలన్న ఆలోచన మీరు ఏనాడైనా పాటించుంటే ఇలాంటి కార్యకర్తలకి అసలు ఆయన పొజిషన్ ఏంది, వీటి గురించి ఆయన ఎలా స్పందిస్తారు? ప్రశ్నించాలని అంటారు, ఇప్పుడు ఎలా ప్రశ్నిస్తున్నారో తెలియట్లా. మీరందరూ చాలా ఇదిగా ఉండాలని అందరి నాయకులు చెప్తున్నారు. ఇది ఎట్లా ఉందంటే బిడ్డని గిల్లేసి లాలీజో లాలీజో అని పాట పాడితే ఎలా ఉంటుందో అలా ఉంది మీరు చెప్పేది. ఇవన్నీ కరెక్ట్ కాదు. మీరు అలాంటి చర్యలు చేపడితే ఆరు సంవత్సరాలు సస్పెండ్, మెంబర్షిప్లో కూడా పార్టీ మెంబర్షిప్ సభ్యత్వం కూడా కోల్పోవాలి అనేది ప్రకటించండి, యాక్షన్ తీసుకోండి. ఆటోమేటిక్గా అన్ని మార్పు చట్ట పద్ధతి ఉంటుంది. చట్టానికి తప్పు చేసిన వ్యక్తిని శిక్షించాలని అది చేయండి, అంతే. ఈ విషయాల్ని మార్చుకుంటే బాగుంటుందని రేపటి తరాల్ని మనసులో పెట్టుకొని అడుగులు వేయండి. ఎదిగే పిల్లలకు మంచి విద్యనివ్వండి. మాతృభాష విద్య, ఆంగ్ల విద్య అనేది నిజంగా వచ్చేసి అది కొంచెం ఇబ్బందికరమైనదే. మాతృభాష విద్య అనేది చాలా ఇంపార్టెంట్. ఆంగ్లం ఒక సబ్జెక్ట్ ఉండాలి, అంతేగాని మొత్తం ఆంగ్లంలోనే అనగానే ఆంగ్లం ఒక్క సబ్జెక్ట్ చెప్పినా అదిరిపోయేటట్టు చెప్పాలి, అంతే. మాతృభాష అంటే వాళ్ళు చదువుకొని ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది దెబ్బతినింది, ఆ ఎడ్యుకేషన్ దెబ్బతింటానికి అది ఒక కారణం. దాన్ని గుర్తించి ఆల్టర్నేట్ చేయండి.